వెయిటర్ జాబ్ అంటే మామూలుగా ఏదో వెళ్ళి వెయిట్ అంటే సర్వ్ చేయడమే వెయిటర్ జాబ్ కాదు. తాజ్లో గెస్ట్ని రిసీవ్ చేసుకున్న దగ్గర నుంచి తిరిగి గెస్ట్ని పంపించేదాకా ఒక్క పర్సనే చేయాలి. అది అక్కడ రూల్, టాటా వాళ్ళ రూల్ అన్నమాట. టాటా కంపెనీ అంటే అదొక పెద్ద స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్లో వాళ్ళు నెంబర్ వన్ అండి. వాళ్ళు వాళ్ళు రాస్తే స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ అలా ఫాలో అయిపోవాలి.
వెయిటర్గా దాదాపుగా మీరు నాలుగేళ్ళు ఎంతో పనిచేస్తున్నారు. మర్చిపోలేని అనుభవం అంటే ఏం చెప్తారు సార్? అంటే అది పాజిటివ్ అవ్వచ్చు, నెగిటివ్ అవ్వచ్చు, రెండు చెప్పండి ఏదైనా ఉంటే.
మర్చిపోలేని అనుభవం అంటే నన్ను ప్రధానమంత్రి పివి నర్సింహారావు గారికి సర్వ్ చేయమని చెప్పి నన్ను సెలెక్ట్ చేసిన రోజు. ఆయన హిందూజా పవర్ ప్లా పవర్ ప్లాంట్ శంకుస్థాపన కోసం వైజాగ్ వచ్చారు. I think ఇది was it was in August twenty eighth nineteen ninety four. ప్రధానమంత్రి పివి నర్సింహారావు గారికి అక్కడెక్కడో స్టీల్ ప్లాంట్ దగ్గర ఎక్కడో గెస్ట్ హౌస్ దగ్గర ఆయనకి అరేంజ్ చేశారు. ఆయనతో పాటు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ ఆ టైంలో, plus lot of cabinet ministers, Hinduja's brothers, ఎందుకంటే వాళ్ళ పవర్ ప్లాంట్ శంకుస్థాపన కోసం. మీరు ఆలోచించిన ప్రధానమంత్రి వచ్చారంటే మరి ఎంతమంది పెద్ద ఉంటుంది కదా వెనక.